మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ మట్టుపల్లి మోజేష్పై రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు దాడి. సత్తెనపల్లి మండలం నందిగామ శివారు ప్రాంతంలో ఘటన. మోజేష్పై దారి కాచి కర్రలతో దాడి చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. దాడి చేసి ఒంటిపై ఉన్న దుస్తులు చించివేసి నగ్నంగా కొట్టి పడేసిన దుండగులు. గాయాలతో సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.